అలంకరించిన జిల్లా పిసిసిఎల్ అధ్యక్షులు శ్రీనివాసులు గారికి అదేవిధంగా మాజీ ఆఫ్కా చైర్మన్ పోల్ గారికి మాజీ ఎమ్మెల్సీ రాధయ్య గారికి అదేవిధంగా మాజీ జడ్పీ చైర్మన్ చంద్రబాబు యాదవ్ గారికి జనసేన ఎందుకనంటే యువ నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం ఉంది యువకుల్ని ప్రోత్సహించే పార్టీ తెలుగుదేశం పార్టీ మరి ఆ రకంగానే నాకు రాష్ట్ర అధ్యక్షుడిగా బీద రవిచంద్ర యాదవ్ గారు ఉంటే నేను జిల్లా అధ్యక్షుడిగా కృష్ణా జిల్లాకి యువతకి పనిచేయడం జరిగింది చాలా ప్రోత్సహించారు మమ్మల్ని అందరినీ మరి అటువంటి తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే ఈ రాష్ట్రంలో బీసీ నిజమైన స్వాతంత్రం వచ్చిందనేది కూడా గుర్తు చేస్తాం ఎందుకంటే ఆనాడు కొన్ని వర్గాలకే పరిమితమైనటువంటి రాజ్యాధికారాన్ని బలహీన వర్గాలకు కూడా అందించాలనే ఉద్దేశంతో మొట్టమొదట స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించినటువంటి భారతదేశంలోని మొట్టమొదటి నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలియజేస్తాను ఆయన ఇచ్చినటువంటి ఆ స్థానిక సంస్థల రిజర్వేషన్ వల్ల అనేక మంది సర్పంచ్ అనేక మంది జెడ్పీటీసీలుగా ఎంపీటీసీలుగా జిల్లా పరిషత్ చైర్మన్లుగా అయ్యే అవకాశం వచ్చింది అదే కాదు కేంద్ర మంత్రులుగా పనిచేసేటటువంటి అవకాశం వచ్చింది ఈరోజు అటువంటి పీసీలకు ఉన్నటువంటి ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు ఇరవై శాతం రిజర్వేషన్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు అంచెలంచెలుగా ముప్పై నాలుగు శాతాన్ని తీసుకెళ్లడం జరిగింది కొన్ని లక్షల మంది నాయకత్వం బీసీలో తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారని చెప్పి ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి కుట్రపన్నీ ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి పీసీ రిజర్వేషన్ని ఇవాళ పది శాతం కోత కోసి ఇరవై నాలుగు శాతాన్ని తగ్గించడం వల్ల దాదాపు పదహారు వేల ఎనిమిది వందలు రాజ్యాంగపరంగా కావాల్సినటువంటి కుర్చీలో కూర్చోవలసినటువంటి మన పీసీ సోదరులు ఇవాళ హక్కుని కోల్పోయారనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం మరి దానికోసం మేమందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పిలుపు ఢిల్లీ వెళ్ళాం ఢిల్లీలో సుప్రీంకోర్టులో పోరాడం కానీ ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన సొంత కేసులు వాదించుకోవడానికి కోట్ల రూపాయలు పెట్టి లాయర్లు పెడతారు కానీ మన పీసీల హక్కుగా ఉన్నటువంటి రిజర్వేషన్ కోర్టులో కనీసం లాయర్ ను పెట్టుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈ ముఖ్యమంత్రి ఉన్నారంటే ఒకసారి పీసీ సోదరులందరూ కూడా ఆలోచిస్తారని చెప్పి కోరుతా ఉన్నా ఇది ఒకటే కాదు అన్నగారు చాలా కార్యక్రమాలు ఆ చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీలో కూడా మన అధికారంలో ఆదరణ స్కీమ్ కానీ అదేవిధంగా విదేశీ విద్య బీసీ సోదరులు కూడా విదేశాలకు వెళ్ళడానికి ఆ రోజున పది లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలు ఇప్పించాం కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం కూడా తీసేశాడు ఇవాళ పేరుకి హాఫ్ కార్పొరేషన్ పెట్టారు పెద్దలందరూ కూడా చెప్పారు గతంలో మనం బీసీ కార్పొరేషన్ ద్వారా రెండు లక్షలు యాభై శాతం సబ్సిడీతో లక్ష రూపాయలు బ్యాంకు నుంచి లక్ష రూపాయల నుంచి ప్రభుత్వం నుంచి ఇచ్చాం ఇవాళ ఎక్కడన్నా ఈ కార్పొరేషన్ ఒక పైసాని ఇచ్చారా ఆ రోజున ఫెడరేషన్స్ ఉంటే ఫెడరేషన్స్ కి పదిహేను మంది సభ్యులు ఉంటే ముప్పై లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళకి ఏర్పాటు చేసిన అవకాశం కల్పించేవాళ్ళు అవన్నీ కూడా లేకుండా పోయి ఇవాళ ఇవన్నీ కూడా లేకుండా చేసి ఇవాళ తెలుగుదేశం పార్టీ ఇవాళ తెలుగుదేశం పార్టీని దుదుమట్టించాలంటే బీసీ నాయకత్వాన్ని అణిచేయాలని చెప్పి ముఖ్యమంత్రి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేశాడు దానిలో భాగంగానే దాదాపు పద్దెనిమిది గంటలు శ్రీకాకుళం జిల్లా నుంచి విజయవాడ తీసుకొస్తే బ్లీడింగ్ అయిపోయింది ఆపరేషన్ ఫెయిల్ అయింది మళ్ళీ రెండోసారి ఆపరేషన్ చేస్తే డెబ్బై ఆరు రోజుల పాటు ఆయన్ని పోలీస్ కస్టడీలో పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ లో కానీ హాస్పిటల్లో కానీ పెట్టడం జరిగింది అలాగే యనమల రామకృష్ణుడు గారు మనందరి కూడా పెద్దలు యనమల రామకృష్ణుడు గారి మీద ఒక ఎస్సీ ఎస్టీ కేసు ఒక పెళ్లికి వెళ్లి ఆశీర్వదిస్తే ఎస్సీ ఎస్టీ కేసు అయిన పాత్రుల గారి మీద ఒక నిర్భయ కేసు మరి బీద రామచంద్ర గారు మరి శాసనమండలి పోరాడుతూ ఉంటే వారి మీద దాడి చేసే ప్రయత్నాలు మరి నా మీద ఒక హత్య కేసు పెట్టి యాభై నాలుగు రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టడం జరిగింది ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ ముఖ్యమంత్రి అనుకున్నాడు కేసులు పెడితే భయపడి తెలుగుదేశం పార్టీ నాయకులు బీసీలు ఇంట్లో కూర్చుంటారనుకున్నాడు జైలు నుంచి వచ్చినటువంటి మరుసటి రోజు నుంచి రోడ్డు ఎక్కి ఈ ముఖ్యమంత్రికి లేరా భయపడే సమస్య లేదు ఇవాళ అందులో భాగంగానే అనేక దాడులు చేశాడు ఇవాళ చూడండి మరి మాస్టర్ల నియోజకవర్గంలో తోట చంద్రయ్య అనే ఒక పీసీ సోదరుని పెద్ద చెప్పారు అతి దారుణంగా నడే రోడ్డు మీద కోడిని కోసినట్టు పేక్ కోసం చంపేశారు అలాగే జల్ల యాదవ్ అని చెప్పి ఒక బీసీ సోదరిని అతి కిరాతకంగా చెప్పేశారు మరి పద్మ అని చెప్పి చీరాల్లో ఒక మత్స్యకార మహిళ జగన్మోహన్ రెడ్డి పార్టీకి సపోర్ట్ చేయలేదని చెప్పి ఆవిడ వివస్థతం చేస్తే ఆవిడ అవమానంతో ఆత్మహత్య చేసుకుంది ఆ రోజు మేమందరం కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది అదే కాదు అమర్నాథ్ గౌడ్ ఒక గౌడ సోదరు రేపల నియోజకవర్గంలో అక్క నడిపిస్తున్నారని చెప్పి ఆ విషయం ఇంట్లో చెప్పాడని చెప్పి అతని తెల్లవారుజామున ఐదున్నర గంటలకి ట్యూషన్కి వెళ్తా ఉంటే నడి రోడ్డు మీద ఆపేసి పక్కకి లాక్కెళ్ళి తెల్లవారుజామున ట్యూషన్కి వెళ్తున్నటువంటి వ్యక్తిని అతని బ్యాగ్ లో ఉన్నటువంటి పుస్తకాల్లో చిన్న పేపర్లు తీసి నోట్లో కుక్కి పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే కేసు లేకుండా చేయాలనే ప్రయత్నాలు ఇంత దుర్మార్గం ఈ రాష్ట్రంలో జరుగుతోంది మరి నిన్న మొన్న ఒక పసికందు మరి అక్కడ రేపల్లో చనిపోతే మర్చిపోకముందు మాచర్ నియోజకవర్గంలో ఒక మత్స్యకారు సోదరుడు శ్రీకాకుళం నుంచి ఇక్కడికి వచ్చి వేట చేసుకుంటా ఉన్నాడు కృష్ణానదిలో మరి అతన్ని నువ్వు వైఎస్ఆర్ పార్టీలో చేరాలని చెప్పి ఒత్తిడి చేస్తే అతను చేరలేదని భయంతో చేరలేదనే ఉద్దేశంతో అతని మీద తెలంగాణ నుంచి మందు తెస్తానని చెప్పి అక్రమ కేసు పెడితేటర్ పేరు తెచ్చుకున్నాడు కానీ నిన్ను వదలను ఎన్కౌంటర్ చేస్తానని చెప్పి ఎస్ఐ బెదిరిస్తే అతను వేట చేస్తున్నటువంటి పోర్టు మీద ఎక్కి ఆ వలతాడే మెడకు చుట్టుకుని కృష్ణానదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడంటే ఈ ప్రభుత్వంలో ఇది రాజకీయ హత్యలు చేస్తున్నటువంటి ప్రభుత్వంగా మనందరూ కూడా భావించాలి ఇవాళ బీసీలకి రాష్ట్రంలో ప్రతికే హక్కు లేకుండా చేయాలని ముఖ్యమంత్రి చూస్తా ఉన్నాడు మనల్ని ఒక బానిసలుగా చేయాలని చూస్తా ఉన్నాడు బానిసలుగా మిగుతామా ప్రభుత్వాన్ని కద్దు దింపుదా అని చెప్పి కోరుతా ఉన్నా దయచేసి అర్థం చేసుకోండి మళ్ళీ మళ్ళీ మనకి ఈ రాష్ట్రంలో ప్రతికే విధానం లేకుండా బానిసలుగా చేయాల్సినటువంటి ఈ ముఖ్యమంత్రి మీద తిరుగుబాటు చేయాల్సినటువంటి సమయాసం అయింది మళ్ళీ మళ్ళీ మనం మోసం చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు అందులో భాగంగానే నా ఎస్సీలో నా నా ఎస్టీ అంటూ మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఏం చేశాడు ఈ పీసీలకి ఇవాళ కనీసం ఇన్ని గౌరవాలు జరుగుతా ఉంటే ఒక్క పీసీ ఎమ్మెల్యే గాని ఒక పీసీ మంత్రి గాని ఈ ముఖ్యమంత్రి దగ్గరికి మాట్లాడే పరిస్థితి ఉందా లోకేష్ గారు ఒంగోలు వచ్చినప్పుడు బీసీల కోసం ఒక సమావేశం పెడితే ఇలా ఇబ్బందులు పడినటువంటి వాళ్ళందరూ వచ్చి కూడా అక్కడ చెప్పడం లేదు మునిరాజం అని చెప్పి కళాహస్తి నియోజకవర్గం ఒక రజక సోదరి లోకేష్ గారు పాదయాత్ర సందర్భంగా అక్కడికి వచ్చి పరామర్శించడం జరిగింది దానికోసం అతను ఆవిడ మీద పట్టి కొట్టు పీకేస్తే రోడ్డు పడిపోతే చంద్రబాబు నాయుడు గారు ఆవిడని పిలిచి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది మరి వాళ్ళందరూ కూడా వచ్చి లోకేష్ గారు చెప్పారని వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు ఏం మాట్లాడుతున్నారు పీడ అంటే మన పిల్లల ప్రాణాలు పోగొట్టుకుని మన బాధలు చెప్పుకుంటే వాళ్ళకి ఉన్నామండి ఒక్కసారి ప్రతి ఒక్క సోదరుడు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇవాళ మన పథకాలు కట్ చేశాడు మన ప్రాణాలకు రక్షణ లేదు ఇవాళ దానికోసమే చంద్రబాబు నాయుడు గారు మొన్న సూపర్ సిక్స్ లో బలహీన వర్గాల కోసం మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఏ ప్రభుత్వం తీసుకునే విధంగా రక్షణ చట్టాన్ని బీసీల కోసం పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ తెలియజేస్తా ఉన్నా ఇవాళ దానికోసమే బీసీలో ఉన్నటువంటి లీడర్షిప్ ఇంకా పెంచాలి వాళ్ళు కూడా రేపు ఎవరైతే కనీసం పంచాయతీ కార్యాలయాలు కూడా చూడనటువంటి సామాజిక వర్గాలు చాలా ఉన్నాయి దానికోసం సాధికార కమిటీలు ఏర్పాటు చేశాం ఈ ఆఫీ నాలుగు సాధకార కమిటీలు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు కూడా పర్యటించాలి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాలి ఆ సమస్యలు కూడా అధ్యయనం చేసుకుని రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టే వాటిని అమలు చేసే విధంగా ఒక కార్యాచరణ చేసుకోవడంలో భాగంగానే ఈ జేహోసి అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ఇవాళ చూడండి అనేక సమస్యలు మన మత్స్యకారు సోదరులకి జీవో నెంబర్ టూ వన్ సెవెన్ తీసుకొచ్చి తరతరాలుగా మన హక్కుగా ఉన్నటువంటి చెరువుల్ని మనకు కాకుండా చేయాలని చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి దానికి మీరు సిద్ధంగా ఉన్నారా ఇవాళ చేనేత కార్మికులకి ఇవాళ కేంద్రం నుంచి రావాల్సినటువంటి అనేక పథకాలు ఉన్నాయి ఆ రోజు మనం యాన్ సబ్సిడీ ఇచ్చాం వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ ఇచ్చాం వాళ్ళు ఎంత పని చేసుకుంటే అంత వాళ్ళకి ఆదాయం వచ్చే విధంగా ఆ రోజున మ్యాచింగ్ ఫండ్స్ ఇచ్చే పరిస్థితి ఉండేది కానీ ఇవాళ కేవలం ఇరవై మూడు వేల రూపాయలు ఇచ్చి ఇవాళ చేనేత కార్మికుల్ని పొట్టగొట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి అది కూడా కొంతమందికి వేస్తా ఉన్నాడు నాలుగు లక్షల మంది పైన ఇవాళ చేనేత కార్మికులు రంగులద్దేవాళ్ళు ఉంటారు నేత నేసే వాళ్ళు ఇలా ఉంటే కేవలం ఒక అరవై వేల మందికి ఇచ్చి చేతులు దులుపుకుంటా ఉన్నాడు నాయ బ్రాహ్మణ సోదరులు ఎన్ని లక్షల మంది ఉంటే ఇవాడు ఎంత మందికి ఇస్తా అన్నాడు ఒకసారి ఆలోచన ఇవన్నీ కూడా దయచేసి మిమ్మల్ని అందరిని కోరుతా ఉన్నాం ఈ రోజు మళ్ళీ మనం పొరపాటు చేసామా ఇవాళ మళ్ళీ ఎన్నికల్లో గెలవడం కోసం కొత్త ఎత్తుగా పెడతా ఉన్నాడు కులగన పేరుతో మళ్లీ పీసీలు మోసం చేయాలని ముఖ్యమంత్రి చూస్తా ఉన్నాడు ఇవాళ కులగణ నాలుగున్నర ఐదు సంవత్సరాలు అయిపోతుంది ఇంక రెండు నెలలు ఎన్నికలు ఉన్నాయి ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశాడు ఈ ముఖ్యమంత్రి నిద్రపోతా ఉన్నాడా కేవలం ఇవాళ ఎన్నికల్లో బీసీలు మళ్ళీ వాడుకోవాలని చెప్పి మన ఇళ్ళకే వచ్చి కొడక పేరుతో మన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా తీసుకుని ఏలు ముద్ర లేమంటున్నాడు లేదంటే ఓటీపీలు చెప్పమంటాడు ఇది ఒక మోసపూరితమైనటువంటి కార్యక్రమం మన ఆస్తుల వివరాలు వాళ్ళకెందుకు మనకున్నటువంటి వెహికల్స్ ఏమున్నాయి ఉన్నాయి బాత్రూమ్ ఉన్నాయి ఇవన్నీ వాళ్ళకి ఎందుకు కావాలి ఇది కేవలం మనల్ని బ్లాక్ మెయిల్ చేసి రేపు ఎన్నికల్లో లబ్ధి పొందడానికి కార్యక్రమం దయచేసి ఎవరు కూడా మనం గాని పొరపాటు చేసేవాని ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది ప్రతి ఒక్క పీసీ సోదరుని కోరుతా ఉన్నా ఈ రాష్ట్రంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని మన పీసీల సత్తాన్ని చూపించాలని కూడా మేము కోరుతా ఉన్నా ఇవాళ మరొక విషయం రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది ఇవాళ అతనికి అర్థమైపోయింది అందుకనే ఊరూర్లో బ్యానర్లు పెడతా ఉన్నాడు ఏంటండది చెప్పాలి ఏంటది దేనికోసం సిద్ధం దిగిపోవడానికి సిద్ధమా జగన్మోహన్ రెడ్డి మనం అడుగుతా ఉన్నాం దింపుదావా జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తడిమి కొడదామా పనికి రాని ఎంపీ ఆయన కూడా చెప్పి జగన్మోహన్ రెడ్డి కలిసి నేను ఆయన మొహం కూడా చూడలేదు అన్నారు ఇందాడ బేద రాజేంద్ర గారు అన్నారు కార్పొరేషన్ చైర్మన్ కాదు ఎమ్మెల్యేలకి మంత్రులు కూడా ఆయన్ని కలిసే అవకాశం లేదు ఆయన ఒక డిక్టేటర్ లా భావిస్తా ఉన్నాడు ఆ డిక్టేటర్ కి ఏ రకంగా అయితే ఆ రోజున కొంతమంది డిక్టేటర్ గా వ్యవహరించినటువంటి వ్యక్తులకి ఏ గతి పట్టిందో అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పట్టాలి అది తెలుగు వాడి సత్తా అన్న నందమూరి తారక రామారావు గారు పాల్పించిన తెలుగుదేశం పార్టీలో చూపించాలని మేము కోరుతా కొడుతున్నాం ఈరోజు మీరు అందరూ కూడా సమయం కూడా లేదు కేవలం అరవై రోజులు మాత్రమే ఉంది ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వెళ్దాం ప్రతి గడపని టచ్ చేద్దాం మీ ఎమ్మెల్యేగా దినేష్ రెడ్డిని అఖండ మెజారిటీతో మీరు గెలిపించుకోవాలి యువకుడు నాయకుడు మీ కోసం ఆఫీసల కష్టవర్డానికి మీ ముందుకొచ్చినటువంటి వ్యక్తి మీరు ఎంతో గౌరవంగా చూసుకున్నటువంటి పొలరేడి శివశంకర్ రెడ్డి వారసత్వ అవసరమైన దినేశ్ ఏబిట్ కొరమే మరోసారి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ వర్తి లాలి త్రిమదేశం పార్టీ హట్ట లాలి వర్తి లాలి త్రిమదేశం పార్టీ హట్ట వర్తి లాలి నారా లోకేష్ రాయకత్వం హట్ట

వెనక్ అర్జించా తిన్నాను వెనక్ అర్థం చేయచేసి దయచేసి వేసుకునే వేసుకునేవాళ్ళు ఒక్క రెండు నిమిషాలు రాగాల ఒక రెండు నిమిషాలు రాగండి పర్వాలేదు జేజీ జేజీ ఒక్క పది నిమిషాలు మనం ఆగం కండవలు వేసేస్తారు అయిపోతుంది రెండు నిమిషాలు రెండు నిమిషాలు దయచేసి అందరికీ కూడా వెనకపెక్కన భోజన సౌకర్యం ఏర్పాటు చేస్తుంది అందరూ కూడా వెనకెళ్ళి భోజనాలు చేయాల్సిగా కోరుతాం ప్రశోధనకు ఎవరి జరిగింది జై జీ జై ఓకే కన్నూరులో దయచేసి పార్టీలో చేసిన వాళ్ళు ముందు చూసుకొని

గెలవండి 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 పార్టీ చేయలేదు వెంకటేష్ గారు తాతా వెంకటేష్ గారు ఆడిటర్ తాతా వెంకటేష్ గారిని పార్టీలో ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం మల్లికంజన్ గారు శ్రీనివాసులు గారు రమ్మ గారు కంట్రోల్ వేసుకోవాలి వచ్చేసి వచ్చేయండి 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 అయితే సరే పేరు వచ్చేసేయండి బేలు గారు ధర్మల గారు మహేష్ గారు చిన్న వెంకయ్య గారు ఆంజనేయులు గారు గణేష్ గారు సాయి గారు ఖని గారు చంద్ర గారు ఈశ్వర గారు హర్ష గారు చరణ్ గారు

అలాగే వాయుల గ్రామం నుంచి దయచేసి ఆ కండువా కప్పించుకున్నారు అలాగే ముందుకు వచ్చేసారు వచ్చి వాలంటీర్లు కొంచెం ఆ భోజన వస్తు దగ్గర వాయుల గ్రామ జాగ్రత్తగా ఉండాలి